ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, మాజీ మంత్రి హరీష్ రావును విమర్శించే నైతిక హక్కు ఆయనకు లేదని మాజీ సర్పంచ్ బాబు అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఎక్కడ ప్రచారం నిర్వహించినా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. ఈ ఎన్నికల్లో ఆయన భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఎలక్షన్లో భాగంగా మాచాపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన కాంగ్రెసు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని దొంగ హామీలు ఇచ్చి గద్దెకెక్కడం జరిగింది. జనాలు కూడా ఇప్పుడు అందరూ మంచి ఒక్క దాటి మీదకి వచ్చి కాంగ్రెస్ ఇచ్చిన దొంగ హామీలు నెరవేర్చడం నెరవేర్చకపోవడం వలన అందరూ కూడా మన కారు గుర్తుపై ఓటు వేసి వెంకటరామరెడ్డి గారిని చాలా మెజారిటీతో గెలిపిద్దామని హామీ ఇవ్వడం జరుగుతుంది.
మాచాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ వెంకటరామరెడ్డి కారు గుర్తుకు మాచాపూర్ గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా ఓటు వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకనగా బీజేపీ యొక్క సిస్టమ్ ఎట్లా ఉందంటే అంబానీకి ఆదానీలకు కట్టబెట్టుడు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. జన్ ధన్ ఖాతా ఖోలో पंद्रह लाख देंगे बोल के अभी तक एक रुपया भी एक आदमी की भी नहीं दिया. उसीलिए ఎవరికి కూడా ఒక్క రూపాయి రాలేదు. అందుకొరకు బీజేపీని నమ్మడానికి వీలు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదాకా హామీలు ఇచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీలు నెరవేరకపోవడం ప్రజలలో చాలా అసంతృప్తి ఉన్నది. అవన్నీ దొంగ హామీలని ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మనకు తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అని, మనం కేసీఆర్ బీఆర్ఎస్నే గెలిపించుకుందామని ప్రతి ఒక్కరూ నిర్ణయించుకొని బీఆర్ఎస్ను భారీ మెజార్టీతో గెలిపిద్దామని అందరి యొక్క ఆలోచన.